నమస్తే, పక్కా హైదరాబాద్కి స్వాగతం. అన్నా చెల్లెళ్ళ మధ్య ప్రేమానురాగాలకు ప్రతీక రక్షాబంధన్. హిందూ సాంప్రదాయంలో రాఖీ పౌర్ణమికి ఉన్న ప్రత్యేకత, ప్రాముఖ్యత చాలా గొప్పది. అమ్మలోని ప్రేమను, నాన్నలోని బాధ్యతను స్వీకరించే సోదరుడికి సోదరి కట్టే కంకణమే రక్షాబంధన్. ప్రతి శ్రావణ పౌర్ణమి రోజున తోబుట్టున అన్నా తమ్ముళ్లతో తమ పేగుబంధం కలకాలం నిలవాలని అక్కా చెల్లెళ్ళంతా కోరుకుంటారు. ఇక సోదరుల నోరు తీపి చేసే సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనసారా ఆకాంక్షిస్తారు. ఇంతటి ప్రాముఖ్యత ఉన్న రాఖీని పర్యావరణ హితం చేయాలని గ్రామ భారతి నిర్ణయించింది. వారి ఆలోచన ఏంటో ఈ స్టోరీలో చూద్దాం.
పంట పండించటం నుంచి నిత్యం వినియోగించే వస్తువుల వరకు అన్నింటా పర్యావరణ హితం గురించి ప్రజలు ఆలోచిస్తున్నారు. సాగు విధానంలో రసాయనాలు దూరం పెట్టడం, వంటలో మట్టి పాత్రలు వినియోగించటం వంటి ఎన్నో మార్పులు ఈ కాలంలో చోటు చేసుకుంటున్నాయి. మందులు వాడని ఆహార పదార్థాలకు జనం ప్రాధాన్యమిస్తున్నారు. అంతేగాక ప్లాస్టిక్, నాన్ స్టిక్ సహా ఇతర నష్టం కలిగించే పదార్థాలకు దూరంగా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి విషయంలోనూ పర్యావరణ హిత పదార్థాలకు ప్రాముఖ్యం పెరుగుతోంది. ఈ క్రమంలోనే పర్యావరణ హితమైన రాఖీల విషయంలో గ్రామ భారతి నడుం బిగించింది.
చాలామంది జనాలకి ఇంకా తెలియదు, ఆదరణ ఇంకా రావాలి. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉండి వాళ్ళు గోమయ భక్తులు ఎవరైతే ఉన్నారో, అయితే నేచర్ లవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి కొనుక్కొని వెళ్తున్నారు. బట్ నా రిక్వెస్ట్ ఏంటంటే మిగతా వాళ్ళు కూడా దీని గురించి ఒకసారి ట్రై చేసి కొంటే ఇంకా ఇలాంటి ఉత్పత్తులు ఇంకా బాగా చే చేసే అవకాశం ఉంటుంది.
హిందూ సాంప్రదాయంలో ప్రతి పండుగకు ఓ ప్రాముఖ్యత ఉంది. హిందువుల పండుగలన్నీ పర్యావరణ హితంతో ముడిపడినవే. కాలం మారుతున్న కొద్దీ అట్రాక్షన్ పేరుతో ప్లాస్టిక్ వే మార్కెట్లోకి వచ్చాయి. అలా ప్రజలను అట్రాక్ట్ చేసేందుకు రాఖీలను రంగురంగుల పేపర్లు, ప్లాస్టిక్ పూసలతో తయారు చేస్తుంటారు. దీంతో ఆ రాఖీలను కట్టించుకుని ఆ తర్వాత పారేస్తున్నారు. ప్లాస్టిక్తో తయారు చేసే రాఖీలు భూమిలో కలిసిపోవటానికి సంవత్సరాల సమయం పడుతుంది. దీంతో పర్యావరణానికి నష్టం వాటిల్లుతుంది. పర్యావరణ రక్షణలో భాగంగా గ్రామ భారతి ఆధ్వర్యంలో గోమయ రాఖీలను అందుబాటులో ఉంచారు. నాలుగేళ్లుగా పర్యావరణ హితమైన రాఖీలను గ్రామ భారతి తయారు చేస్తుండటంతో వాటికి ఈ ఏడాది డిమాండ్ పెరిగింది. ఆవులు వేసిన పేడను నెల రోజుల వరకు ఎండలో ఉండనేస్తారు. అవి పిడకల్లాగా తయారయ్యాక దాన్ని గ్రైండర్ లేదా ప్రత్యేక యంత్రంలో వేసి గోధుమ పిండిలా అయ్యే వరకు మరాడిస్తారు. అలా తయారైన మెత్తటి పేడకు సోయాబీన్స్తో తయారు చేసిన గోరు గమ్ పౌడర్ అనే పదార్థం, చెరువు మట్టిని కలిపి చపాతీ పిండిలాగా చేస్తారు. ఈ మిశ్రమంతోనే రకరకాల డిజైన్లతో అచ్చులు వేసి నీడలో ఆరబెట్టి దారాన్ని అతికిస్తారు. ఆవు పేడలో చింతపిక్కల పొడి కలిపి సహజ సిద్ధమైన రంగులు వేసి రాఖీలను తయారు చేస్తున్నారు.
ఈ ఆలోచన ఎలా వచ్చిందంటే యూజువల్గా మార్కెట్లో మనం ఏవైతే దొరుకుతున్నాయో రాఖీస్ అవి basically most of the them అంటే ప్లాస్టిక్ నుంచి తయారు చేయడం ఉంటుంది. అది ఒకసారి కట్టే కట్టిన తర్వాత మళ్ళీ డస్ట్బిన్లో త్రాష్లో వెళ్ళిపోతుంది. కానీ ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే ఇక్కడ మనకి రెండు విధాలుగా యూస్ఫుల్ అవుతుంది. ఎప్పుడైతే మనం గోమయంతో రాఖీలు తయారు చేస్తున్నామో, ఒకటి ఏంటంటే ఆవుని మనము బ్రతికియగలుగుతున్నాము, ఆవు ద్వారా వచ్చే ఆవు ద్వారా వచ్చే ఉత్పత్తులు దీని ద్వారా లోకల్లో రైతులకు కానీ చిన్న చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్కి హెల్ప్ అవుతుంది. తర్వాత ఎప్పుడైతే ఈ రాఖీలు తయారు చేసిన తర్వాత ఒకసారి పండుగ అయిన తర్వాత ఎప్పుడైతే పడేస్తున్నామో ఇది మళ్ళీ ఇది బయోడిగ్రేడబుల్ అండి. దీంట్లో ఇప్పుడు రకరకాలుగా ఏంటంటే సీడ్ రాఖీస్ అని చెప్పి ఇలా కూడా వస్తున్నాయి. ఇప్పుడు ఒకవేళ మీరు పడేసిన తర్వాత కూడా ఏమవుతుందంటే ఇది బయోడిగ్రేడబుల్. సో మీకు ప్లానెట్కి కానీ ఎర్త్కి కానీ ఎటువంటి హాని అనేది జరగదండి. సో అలా ఆ కాన్సెప్ట్ బేస్ చేసుకొని గోమయంతో రాఖీ తయారు చేయడం జరిగింది.
అందరి దృష్టి మళ్లించిన విషయం ఏంటంటే గోమయంతో చేసిన రాఖీలు భూసారాన్ని కాపాడుతాయి. ఎటువంటి కాలుష్యం పెరగదు. ఆవు పేడతో తయారు చేసే రాఖీలు భూమిలో సులువుగా కలిసిపోతాయి. కనుక గోమయం రాఖీలు వినియోగించాలని, గోమాతకు సేవ చేసి పర్యావరణాన్ని కాపాడాలని గ్రామ భారతి కార్యకర్తలు చెప్తున్నారు.
ఈ రాఖీ పౌర్ణమి రోజు గోమాత పేడతో తయారు చేసిన ఈ రాఖీలను ఎక్కువగా ఆదరించాలని చెప్పేసి ఇక్కడ ఉన్న ఉత్పత్తిదారులు అయితే కోరుతూ ఉన్నారు. అయితే మనం చూస్తున్నట్లుగానైతే బంగారంది కానీ ప్లాస్టిక్ది కానీ ఒకవేళ రాఖీ కట్టించుకున్నప్పటిది కూడా ఒక్కరోజు కట్టించుకొని తర్వాత మనం ప్లాస్టిక్ది అయితే బయటపడేయడం కానీ బంగారంది అయితే ఇంట్లో పెట్టుకోవడం లాంటివి కానీ చేస్తాం. ఒకవేళ ఇట్లాంటి ఆవు పేడతో తయారు చేసిన ఈ రాఖీలను మాత్రం కట్టించుకున్నట్లయితే తర్వాత రీసైక్లింగ్ అనే ఆప్షన్ కూడా ఇక్కడ ఉండడం మరియు పర్యావరణాన్ని కాపాడడానికి ఇదొక మంచి చక్కటి అవకాశం అనే చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో గౌతమి రిపోర్టింగ్ ఫ్రమ్ హైదరాబాద్, hmtv.
ఇలాంటి రాఖీల వల్ల పర్యావరణానికి ఎలాంటి హాని ఉండదు. పైగా మొక్కలకు ఈ రాఖీలు ఎరువుగా ఉపయోగపడతాయి. ఇంట్లో ఉండేవారు కుండీల్లోని మొక్కలకు వినియోగించిన రాఖీలను వేయొచ్చు. దీంతో వీటికి నగరాలు, పట్టణ ప్రాంతాల్లో డిమాండ్ పెరిగింది. లేటెందుకు మరి, మనం కూడా ఆ రాఖీలనే కొనేద్దాం పదండి.